భైంసా పట్టణ కేంద్రంలోని వార్డు నెంబర్ పదిలో గల బేదరి సంఘ భవన నిర్మాణం కోసం సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయల ప్రాసెడింగ్ కాపీని ఈ రోజు కుల సంఘ సోదరులకు అందజేయడం జరిగింది నిధులు మంజూరు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన కుల సంఘ సోదరులు ఈ కార్యక్రమంలో భయన్స్ ఆఫ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రాము వైస్ సాయినాథ్ అధ్యక్షులు గంగాధర్ కార్యదర్శి శ్రీనివాస్ గోపాల్ గణేష్ జగదీష్ కమిటీ సభ్యులు బట్టి గల్లి వాసులు పాల్గొన్నారు మాజీ ఎమ్మెల్యే గారు జీ విత్ గారు శ్రీ మహేంద్ర మేహత్రి సంఘం బైసా కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసము రెండు లక్షల యాభై వేల రూపాయల శాంక్షన్ సాంక్షన్ లిటర్ని ఇవ్వడం జరిగింది కావున వారికి అదేవిధంగా మా తోట రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది అదేవిధంగా రే రేవంత్ రెడ్డి గారికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సీతక్క గారికి కృష్ణ గారికి అదేవిధంగా ఉన్న మా అభివృద్ధిలో పాటుపడుతున్న ప్రతి సభ్యుడికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం మేము ఎప్పుడు కూడా వారి ఎంబట్టే ఉండి వారి మా కాస్త సుఖాలు ఏ విధంగా అయితే వాళ్ళు మెరవేస్తున్నారో మేము కూడా వారి యొక్క అభివృద్ధి కోసం మేము కూడా మాయంతో కృషి చేస్తామని మహేంద్ర మేజరి సంఘం బైసా తరఫున మేము కూడా వాగ్దానం చేస్తున్నాము జై మహేంద్ర జై జై మహేంద్రూస్ ఇంకోటి ఈరోజు మన బుధోల్ మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ బుధోల్ తాలూకా ఇన్ఛార్జ్ జై విచరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు రెండు లక్షల యాభై వేల రూపాయలు పర్టికల్లీ గణేష్ నగర్ గారు మేదర్ సంఘం సంఘానికి సంక్షేమ ఇవ్వడం జరిగినది అదేవిధంగా ఈరోజు డెవలప్మెంట్ల విషయంలో బైంసాలు ప్రతి సంఘానికి కూడా మరియు ప్రతి కంపెనీలు కూడా ఎమ్మెల్యే రెడ్డి గారు ఇవ్వడం జరుగుతున్నది అదేవిధంగా మా మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీతాక గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా అతను ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ప్రజల కోసమే పనిచేసే వ్యక్తి ఎల్లప్పుడూ ఆయన ఎన్ని నిధులు చేస్తున్నారంటే ఏ రోజు కూడా ఆయన డెవలప్ డెవలప్మెంట్ గురించి ఆలోచించారు కాబట్టి ఏది విమర్శ గురించి ఆలోచించలేదు ఖచ్చితంగా ఆయన డెవలప్మెంట్ గురించి ఇంకా ఈ సంవత్సరాలు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే సేవ చేస్తున్నారు కాబట్టి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే విటర్డ్ గారికి మాజీ ఎమ్మెల్యే విటర్డ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను